కావలి నియోజకవర్గ విజయాన్ని శాసించే క్రమంలో మీ అనుచర వర్గం బలంగా ఉంది సార్. ఇది కాదనలేని సత్యం. ఒకవేళ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేసే అడుగు పైన ప్రతిపక్ష పార్టీలు దృష్టి సారించుంటాయి. ఇంతకీ మీ మనసులో ఏముంది తెలుసుకోవటం కోసం.
గెలవలేనోడు నేను గెలిపించగలను అనుకోవడం పొరపాటు కదా. మనమే గెలవలేకపోయినాం, మనం ఇంకోడిని గెలిపిస్తాం అనుకోవడం కూడా పొరపాటు.
సార్.
చూద్దాం పరిస్థితి. అంటే ఇన్ని సంవత్సరాలు సేవ చేసి ఉన్నాం, మన వంతు మనం చేయగలిగింది ఏదో ప్రతి ఒక్కడికి చేసాం. ఇప్పుడు వారిని అయ్యా మీరు నన్ను ఆదరించండి అని అడిగే పరిస్థితి వచ్చింది. ఆఖరాసరి పోటీ చేస్తున్నాను, ఆదరించమని అడుగుతున్నాం. ఇంకా వాళ్ళ ఆదరణ నాకు లభిస్తే ఖచ్చితంగా బయటపడతాం.
సార్ సార్, నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఏర్పాటు చేసే విషయంలో ఒక క్రియాశీలకమైన పాత్ర పోషించారు. ఈ విషయంలో ఒకవేళ రానున్న ఎన్నికల్లో నుంచి వైసీపీ నుంచి ఆహ్వానం అందితే మీరు ఎలా నిర్ణయం తీసుకుంటారు?
వైసీపీ అంటే ఇది పార్టీ కాదు. రాజశేఖర్ రెడ్డి గారి మీద వ్యక్తిగత మేమంతా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళమే.
సార్
రాజశేఖర్ రెడ్డి గారికి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే విపరీతమైన మక్కువ. నాతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజశేఖర రెడ్డి గారి ముందు కాడి నుంచి చెన్నారెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, వెంగళరావు గారు అందరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. బ్రహ్మానంద రెడ్డి గారితో మా తండ్రి గారు చాలా సన్నిహితంగా ఉన్నారు. పివి నరసింహారావుతో మా తండ్రి గారు చాలా సన్నిహితంగా ఉన్నారు. నాతో కూడా వ్యక్తిగతంగా మాట్లాడే పరిస్థితి ఆయనకు ఉండేది. ఆయన నాకు ఫోన్ చేసి మాట్లాడిన దాఖలాలు కూడా ఉన్నాయి ప్రధానమంత్రిగా.
సార్
అట్టా అందువల్ల కాంగ్రెస్ పార్టీతో మమేకమైనాం. రాజశేఖర రెడ్డి గారితో ఇంచుమించు 80, 81 నుంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన యొక్క ప్రజానాయకుడుగా ఆయన యొక్క ప్రవర్తన, ఆయన యొక్క శైలి బాగా నచ్చింది. అందువల్ల మేము సన్నిహితంగా ఉన్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన చనిపోవడం పెద్ద దిగ్భ్రాంతికి గురి చేసింది. రాజశేఖర రెడ్డి గారి కనుక మా దగ్గరకు వచ్చి ఓదార్పు జరిపినప్పుడు, ఆ రోజు ఆయన తనము మా ఓదార్పు జరిపినప్పుడు ఆ ఓదార్పులో మనం ముఖ్య పాత్ర పోషించి ఈ ప్రాంతంలో వారి తండ్రి గారి విగ్రహాలు ఎక్కువగా పెట్టేదానికి మేము అందరం కృషి చేశాం, ఏర్పాటు చేశాం.
అంటే ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు జగన్ గారు. అదే సార్, రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తొలి అడుగులు వేస్తున్నారు. అంతే, ఎంపీగా అయి ఉండొచ్చు సార్, కానీ ప్రజాక్షేత్రంలోకి రావడం, రాష్ట్రంలోకి అడుగు పెట్టడం అదే మొదట్లో.
ముందే అతను ఎంపీ కదా.
ఈ మొదట్లో నెల్లూరు జిల్లా నుంచి ఆయనకు సపోర్ట్ చేసినట్టు అతి కొద్ది మంది నాయకుల్లో మీరు ఒకరు ప్రధానంగా ఉన్నారు.
మేము అదే
సొంత ధనాన్ని వెచ్చించి కూడా రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏర్పాటు చేసిన విషయాలు
అది వచ్చేసి రాజశేఖర్ రెడ్డి గారితో ఉన్న అవినాభావ సంబంధం నాకే కాదు, మా ప్రాంతంలో నాయకులకు కూడా ఆయన మీద అభిప్రాయం ఉండింది.
సార్.
అది ఒక్కడ మన మీద ఒకరి మీద రుద్దేది కాదు.
సార్
మేము అందరం కలిసి ఈ విగ్రహాలు కానీ ఆ ప్రోగ్రామ్ కానీ బ్రహ్మాండంగా చూసుకున్నాం.
ఓకే సార్, అదే సార్, ఇవన్నీ గమనించి ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ఆయన నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఒకవేళ వైసీపీ నుంచి మిమ్మల్ని పోటీకి ఆహ్వానిస్తే మీరు సిద్ధమా?
అది ఆయన ఆలోచించి పార్టీ అధ్యక్షుడు ఆయన ఆలోచించుకోవాలా. పోయినసారి ఆయన నాకు టికెట్ ఇవ్వలేకపోయినాడు, అందువల్ల ఇంకొక ఆయన నన్ను పిలిచి నువ్వు పోటీ చేయమంటే ఇంకొక ఆయన పోటీ చేశా.
అంతే సార్, మీ క్యాడర్ని మీరు కాపాడుకోవడం కోసం క్యాడర్ వారి నిర్ణయం తీసుకుని వెళ్లాల్సి వచ్చింది.
అందువల్ల ఇప్పుడు ఆల్ డిపెండ్స్. ఆయన ఆఫర్ ఇస్తే కూడా నేను ఆయన వెంటనే పోయేది కాదు. నలుగురితో అభిప్రాయం, నలుగురితో చెప్పి వాళ్ళందరూ మా వాళ్ళందరూ యొక్క అభిప్రాయం తీసుకుని వారి అందరి ఆమోదంతో ఏదైనా చేస్తాను.
సార్ మీరు
ఆ రోజు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వలేకపోతున్నాడు అని చెప్తే మనోళ్ళు కాదు మనం పోటీ చేయాలన్నప్పుడు యువతలు వీళ్ళు ఇస్తామంటున్నారు ఏమని అంటే పోదాం చేద్దామని అంటేనే పోయినా. అందువల్ల ఎప్పుడైనా మా వాళ్ళ నలుగురు అభిప్రాయం తీసుకుని పోతాం.
సార్ మీరు ఫిజికల్గా ఇంకా టీడీపీలోనే ఉన్నట్టు, ఎందుకంటే మీ మెడలో నుంచి వేరే కండు కూడా రాలా.
నేను పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా, నన్ను ఇన్ఛార్జిగా ఎందుకు తీసేశారో నాకు తెలియదు. ఇన్ఛార్జిగా ఉండి నేను చేసిన పొరపాటు ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డినో లేకపోతే ఇంకెవరినో ప్రభుత్వాన్ని తిట్టడం అనేది చేయలేదని ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
నియోజకవర్గ ఇన్ఛార్జిగా యాక్టివ్గా ఉన్న సమయంలో తెలియకుండా పక్కన పెట్టాల్సి వచ్చింది.
అదేం పెట్టారు. కానీ వాళ్ళ బాధ కూడా ఉండొచ్చు.
అలాగని చెప్పి మీరు ఇప్పుడు వేరే
ఒకవేళ నేను తెలుగుదేశంలో ఉండి వాళ్ళందరూ మా ఇంట్లో వాళ్ళందరి ఫోటోలు లేవు అని ఏమన్నా బాధ ఉండొచ్చు. అదే ఫోటోలు ఎవరి ఫోటోలు పెట్టుకొని నేను, నాతో ఎవరు వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయో వాళ్ళ ఫోటోలే ఉంటాయి. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి ఫోటోలు ఉంటాయి నా ఇంట్లో.
రాష్ట్రంలో కాంగ్రెస్ అయితే లేదు.
మరి ముఖ్యంగా రాజశేఖర్ ఫోటో ఎక్కువ ఉంటాయి.
ఓకే సార్, నేను అంటున్నది ఒకటే సార్, ఫిజికల్ గా మీరు ఇంకా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మిమ్మల్ని పోటీ చేయమని ఆదేశిస్తే మీరు సిద్ధమా?
అదైనా నాకు ఈ 4.5 సంవత్సరంలో ఎందుకు నేను ఎలక్షన్ అయిన తర్వాత రివ్యూ పెడితే రివ్యూ ఎందుకు చేయాలి, నాతో ఎందుకు సమావేశం ఏర్పరచాలో, నాతో ఎందుకు ఇండివిజువల్గా మా నియోజకవర్గ ప్రజలతో ఎందుకు ఇంటరాక్ట్ కాలేదనేది చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారు.
సార్
పార్టీ అధ్యక్షుడు ఆ మాట చెప్తే అది మా వాళ్ళందరూ అభిప్రాయం తీసుకుని వాళ్ళందరూ దానికి ఒప్పుకుంటే పోతాం, అంతేగాని లేకపోతే ఆయన మాట్లాడి రమ్మని అర్జెంటుగా పొమ్మంటే పిలిస్తే పోయేదాన్ని. ఒకసారి పోయినాం, దాని కష్ట నష్టాలు చూసాం, అంతే కదా.
సార్ ఓకే. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం. అయితే 40 ఏళ్లుగా రాజకీయాలు చేస్తున్నప్పటికి కూడా మీరు వ్యక్తిగతంగా ఏ ఒక్క నాయకుడిని కూడా విమర్శించరు. కారణం ఏంటి సార్?
విమర్శల మీద ఆధారపడి రాజకీయం చేయలేదు. పత్రికల ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేసుకోను, ఇంకొకటి చేసుకోను, మేము ఎప్పుడూ రాజకీయాలు చేయలేదు. రాజకీయం అసలు చేయలేము మేము యాక్చువల్గా, పొరపాటు అదే. రాజకీయాల్లో ఉంటూ రాజకీయం చేయలేము, ప్రజాసేవ చేసాం, ప్రజాసేవ చేసాం. ఆ ప్రజాసేవ ద్వారా మావాడు ఇంకొకటితో చెప్పి ఇంకొకటి మౌత్ టు మౌత్ అడ్వర్టైజ్మెంట్తోనే ఇన్ని సంవత్సరాలు ఉన్నాం. మా వర్గం అయితేనేమి, మా వాళ్ళు అయితేనేమి, only surviving only because of మేము పత్రికల వాళ్ళ ద్వారా అడ్వర్టైజ్ చేసుకోను, లేకపోతే ఇంకొక మీడియా ద్వారా చేసుకోను, అది ఎప్పుడు చేయలే.
sir
ఆ పరిస్థితి చేయలే. కాలం మారిపోయింది, మారిపోయినా మేము మారలే, ఆడనే ఉన్నాం.
అవును సార్. అదే సార్, 10 రూపాయల పని చేసి 100 రూపాయలు అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు నేటి రోజుల్లో.
అది ఉండొచ్చు, కానీ మేమైతే అదే ఉన్నాం. మాదే లాంగ్ లాస్టింగ్ అనుకుంటున్నాం మేము.
సార్
మాదే లాంగ్ లాస్టింగ్, టెంపరీ కాదు, మాది permanent.
very good. Okay sir, మీ నియోజకవర్గ వ్యాప్తంగా, నియోజకవర్గమే కాదు సార్, పొరుగునున్నటువంటి కోవూరు నియోజకవర్గంలో కూడా, అంటే విడవలూరు మండలం కావచ్చు, బుచ్చిరెడ్డిపాలెం, అక్కడ ఉన్న ప్రజలతో కూడా మీకు సత్సంబంధాలు బలంగా ఉన్నాయి. మీ అనుచర వర్గం మొత్తం జిల్లా వ్యాప్తంగా కనబడితే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈసారి పోటీలో ఉంటున్నారా, ఉంటే ఏ పార్టీలో నుంచి ఉంటున్నారని చెప్పి మమ్మల్ని అడిగిన వాళ్ళు కూడా కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరికీ మీ సమాధానం ఏంటి
ఏదో ఇంకా తెలియలే మాకు, జనాల్లోకి పోతుంటాం, ఇంకా ఏ పార్టీ అనేది ఇంకా తెలియలే, ఏమవుతుందో తెలియలే, చూస్తాం.
సార్? మీకు కావాలి నియోజకవర్గంలో ప్రత్యేకించి
కావలి నియోజకవర్గంలో పోటీ చేస్తాం ఈ ఒక్కసారి.
చేస్తారు, ఇదే డిసైడ్ సార్. ప్రత్యేకించి మీకు కావాలి నియోజకవర్గంలో కొన్ని ఆగడాలు పెరిగాయి అన్నది ఒక టాక్, దీనిపై మీరేమంటారు? సీనియర్ సిటిజన్గా చెప్పండి సార్.
చాలా స్ట్రిక్ట్గా, స్టర్న్గా, దీంట్లో న్యాయం అన్యాయం అనేది గట్టిగా చూసి డిపార్ట్మెంట్ కూడా అప్పటికప్పుడు యాక్షన్ తీసుకుంటుంటే మీకు దూరం పెరగదు. ఒక భయం అనేది అధికారులు సృష్టించాలా, ఎవడు ఏదైనా ఇంపార్షియల్గా జరగద్ది అనే భయం క్రియేట్ అయితే ఎవరు ఇటువంటివన్నీ చేయరు.
సార్.
ఇది ఇప్పుడేం కొత్తగా వచ్చిందేం కాదు, లా అండ్ ఆర్డర్ అనేది ఎప్పుడు ఉంది. ఆ లా అండ్ ఆర్డర్ ఒక ఫేవరెటిజం అనేది జరిగితే అది మనకే కాదు, ఆ కాకి డ్రెస్కి కూడా గౌరవం తగ్గిపోద్ది, వాళ్ళకి ఇది గౌరవం తగ్గిపోద్ది, అధికారులు కూడా వాళ్ళ స్థాయిని వాళ్ళు కోల్పోతారు.
సార్.
అది చూసి వాళ్ళు న్యాయం చేసినప్పుడే వాళ్ళకి ఆ గౌరవం పెరగద్ది ప్రజల్లో. వారు ఈ జిల్లాలో ఉంటారు, ఇంకో జిల్లాలో పోతారు, ఇంకో దగ్గరికి పోతారు.
ఓకే.
ఎక్కడికి పోయినా ఒక వ్యక్తికి తను ఒక డిగ్నిటీ, ఒక ఇది సిస్టమ్ మెయింటైన్ చేస్తున్నాడంటే అతనికి ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది.
సో ప్రజా రక్షణ కొరకు ఉండాల్సిన చట్టాలు ప్రజల్ని శిక్షక కారకులుగా మారిపోతున్నాయి.
కాకూడదు, అది ఎప్పుడూ కాకూడదు, ఏ ప్రభుత్వం అయినా కాకూడదు. అది ఒక ప్రభుత్వం ఈరోజు చేస్తే ఇంకో గతంలో కొన్ని ప్రభుత్వాలు చేసినాయి, అవి అట్నే కొనసాగుతున్నాయి.
సార్ సార్
ఆ కాలానుగుణంగా అవి కొనసాగే పరిస్థితి రాకూడదు.
సార్ మొదట్లో మీరు మాట్లాడుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మా తర్వాత వచ్చిన తర్వాత ఆయన కూడా కొన్ని పనులు కొనసాగించారు అని ఆయన ప్రశంసించారు ఒక రకంగా.
కొనసాగించారు. ఆయనే కాదు, అవతల వచ్చిన వాళ్ళందరూ చేస్తారు, నాకు ముందు చేశారు, నేను ఒక్కడనే చేశానని ఏం చెప్పలే, అందరూ చేశారు.
ఓకే అండి సార్.
జక్కా గారు కూడా కొన్ని చేశారు, ఏం చేశాం. మన అవకాశం వచ్చిన తర్వాత మన అవతల ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన చేసి ఉంటాడు, ఆయన అవతల ఇంకొక ఆయన వచ్చి ఉంటాడు, చేసి ఉంటాడు, ఎవరి స్థాయిలో వాళ్ళు చేసి ఉంటారు.
సార్.
కానీ కన్స్ట్రక్టివ్గా చేసాం మేము. రాయి వేసుకోవడం, శంకుస్థాపనలు వేసుకోవడం వాటికి పరిమితం కాల.
ఏదైనా చేస్తే చేసామని చేసుకున్నాం, శాంక్షన్ చేయిస్తే శాంక్షన్ చేయించామని చేసుకున్నాం. ఈ రోజుకి మేము గట్టిగా చెప్పగలుగుతా, రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఒత్తిడి చేసుకుని ఫిషింగ్ హార్బర్ జువల్దిన్లో పెట్టించాం, ఎయిర్పోర్టు దగదర్తిలో పెట్టించాం. మేమే వాటిని రెండింటిని శాంక్షన్ చేయించాం, నేనే చేయించాను. ఆ జిల్లాలో ఆ రోజు మాతో ఉన్న శాసనసభ్యులు అందరూ ఉన్నారు.
సార్.
రామనారాయణ రెడ్డి గారు ఆయన పొదలకూరు సైడ్ పెడితే బాగుంటుందని ఆయన కోరడం జరిగింది ఎయిర్పోర్ట్కి. కాదు, నాకు ఈడ అయితేనే రెండు జిల్లాలకి ఉపయోగపడుతుంది, ఇటు ప్రకాశం నెల్లూరుకి అని మనం ఆ రోజు ఎంఫసైజ్ చేసి చెప్తే ఆయన కూడా దానికి సహకరించారు.
ప్రకాశంకి రామనారాయణ రెడ్డి గారు కూడా.
ఎందుకంటే ఆడ నుంచి తిరుపతి దగ్గరే కదా, పర్వాలేదు తిరుపతి కన్నా ఇదే మేల్లే, మేము అటు పోయేదానికి తిరుపతి పోయేవాళ్ళు పోతారు అని ఆయన కూడా సహకరించి మా దానికి ఆయన కూడా ఒప్పుకొని ఒప్పించుకున్నాం.
Sir.
అలాగనే ఫిషింగ్ హార్బర్ వరగల్ దగ్గర పెట్టాలనుకున్నారు.
Okay sir, Gudur constituency.
ఆడ పెట్టాలంటే ఆడకన్నా మౌత్ ఏడ బాగుంటుంది, ఏడ ఫిషింగ్ హార్బర్ పెట్టేదానికి ఇంకా అణువు ఉంటుంది, మీరు కావాలంటే ఊరినే ఏదో పొలిటికల్గా కాదు, మీరు చూడండి, అన్నీ వెరిఫై చేయండి, ఇదే బెటర్ లొకేషన్ అంటే రాజశేఖర రెడ్డి గారు ఆడనే చేయండి అని అంటే ఆడ పెట్టారు. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఇఫ్కో దాని మీద పోరాటం చేసి పెళ్లకూరు రామచంద్రారెడ్డి గారు ఇఫ్కో కంపెనీ ఫ్యాక్టరీ పెట్టాలని ఏడ శాంక్షన్ చేస్తే ఆ ఇఫ్కో ఫ్యాక్టరీ పెట్టాలనుకున్న స్థలం అట్నే ఆగిపోయి ఉంటే నిర్వీర్యంగా ఉంది, మనం అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తా ఉన్నాం, ఈడ పెద్ద ఫ్యాక్టరీ వస్తుంది, ఈ కర్మాగారం వల్ల ఉపాధి దొరకద్ది, అభివృద్ధి అవుద్ది ఈ ప్రాంతం అని ఆ రోజు మనం ప్రామిస్ చేసుకున్నాం.
Sir.
అది చేయలేకపోతే కష్టం అని ఆయన వారి దృష్టికి తీసుకుపోతే ఆయన దాన్ని మాట్లాడి వ్యవసాయ పరంగా రైతాంగానికి ఉపయోగపడే, లేకపోతే రైతాంగానికి వ్యతిరేకంగా కాకుండా ఉండే ఫ్యాక్టరీలు పెట్టేదానికి ఆ కిసాన్ సెజ్ ఏర్పాటు చేయడం.
సార్.
అవతల కిసాన్ సెజ్ ఈరోజు మేము ఆలోచిస్తే కిసాన్ సెజ్లో ఏమున్నాయి కొంచెం ఆలోచించండి. కోకోకోలా ఫ్యాక్టరీలా రైతులకు కావాల్సిన నీళ్లు ఎంతవరకు రైతులకు అందుతున్నాయి, ఎంతవరకు వాళ్ళు పంప్ చేసుకుంటున్నారు, ఎన్ని కాలు ఉన్నాయి. కానీ మేము తీసుకొచ్చాము, అప్పుడు ఇవన్నీ చేసాం ఈ వృద్ధిలో. అవి క్రమక్రమంగా సరైన రీతిలో రైతాంగానికి పడే విధిలో
క్రమక్రమంగా ప్రజెంట్ ఎయిర్పోర్ట్ లేదు, వెళ్ళిపోయింది. అట్లా ఒక్కోటి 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 నిర్వీర్యం అయిపోయింది సార్. సో అలాంటప్పుడు మనసు బాధకి గురవుతుందా సార్ బాగా?
కన్నడ నాయకులు ఉన్నారు, కొత్త కొత్త నాయకులు వచ్చినారు, వాళ్ళు వాళ్ళు ఆలోచించాలి, ప్రజలకి ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించుకుని వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి.
సార్. సార్.
ప్రజలు వాళ్ళకి అవకాశం కల్పించున్నారు ప్రజలకు సేవ చేసేదానికి. ఆ పీరియడ్లో వాళ్ళు ఏది మంచిదని నిర్ణయం తీసుకుని వాళ్ళు చేస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు విషయంపై మీ స్పందన ఏంటి?
ఇది పార్టీ అంతర్గత విషయం, అది మనం ఆ పార్టీలో లేం.
సార్.
మన పార్టీలో వాళ్ళ పార్టీలో మార్పులు చేర్పుల గురించి మనం బయట నుంచి మాట్లాడడం కరెక్ట్ కాదు.
Okay sir. Sir, Janasena party తరఫున ఆ పార్టీ పెద్దలు కొందరు మిమ్మల్ని సంప్రదించారంటే టాక్ ఉంది, దీనేమంటారు? మీరు కానీ జనసేన పార్టీ పగ్గాలు తీసుకుంటే జిల్లా బాధ్యతలు కూడా మీకు అప్పచెప్తామన్నటువంటి ఒక టాక్ ఉంది సార్, దీన్ని ఏమంటారు?
ఏం లేదండి, ఇంకా అంటే జనసేన పార్టీ ఇంకొక పార్టీ అని మనం ఏమి జిల్లా బాధ్యతలు అవన్నీ అంత దూరం మనం ఆలోచించలేదు.
సార్.
అన్ని పార్టీల్లో స్నేహితులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ శ్రేయోభిలాషులుగా వాళ్ళు రావేమా పార్టీలో కానీ అనొచ్చు. అంటే మనం వాళ్ళు పిలవంగానే మనం పోయేది కాదు, ఏది మనం జరిగేది కాదు.
సో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలంటే మీ అనుచరులతో ఖచ్చితంగా మాట్లాడాల్సిందే, వాళ్ళ అభిప్రాయాలు సమీకరించుకొని అన్ని వాయిస్లు ఏక వాయిస్ అవ్వాల్సిందే.
మనం జనాలతో మాట్లాడుకునే అందరితో అందరు మాట్లాడి తీసుకోవాలి. అది కొంచెం భిన్నాభిప్రాయాలు ఉన్నా అందరినీ సర్దుకుంటాం, సర్దుకొని అందరం కలిసి ఒకే నిర్ణయం పోయేదానికి
సార్. సార్, 40,000 మందికి పైగా అనుచరులు ఉన్నారు మాకు తెలిసిందంతలోనే, ఇంకా ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు. సో 40,000 మందికి పైగా అనుచరులు ఉన్నటువంటి మీ అనుచర వర్గం ఒక్కొక్క వ్యక్తి 2 ఓట్లు కానీ సేకరిస్తే ఎటు పోయినా మీ విజయం నల్లేరు పైన నడకే.
చూద్దాం. చూద్దాం మరి పరిస్థితి ఏ రోజుకి ఆ రోజు జీవ గారు, ఏ రోజుకి ఆ రోజు రాజకీయం.
సార్.
ఈ రోజు నేను పాదయాత్ర చేసిన రోజు 20,000 మంది నాతో నడిచారు, 26 కిలోమీటర్లు నడిచారు.
కొండబెట్టగుంటకు
26 కిలోమీటర్లు 20,000 మంది నడిచారంటే ఒక్కొక్క ఇంటికి నలుగురు వేసుకోండి, అప్పుడే అది 1,00,000 రూపాయలు, 1,00,000 మంది కావాలా.
లక్ష. అవును సార్.
కానీ మేము అవతల స్తబ్దుగా ఉండిపోయినాం. ఒక నెల నెల చిల్లర స్తబ్దుగా ఉండిపోవడం, ఆ గ్యాప్ వచ్చింది. సరే, అలాగనే ఇప్పుడు ఏమేమి వస్తాయో పరిణామాలు చూద్దాం.
గ్యాప్ వచ్చింది అని మీరు అనుకుంటున్నారు సార్, కానీ ప్రజల్లోకి వెళితే అక్కడ స్పందన వేరేగా ఉంది. ఎప్పుడు వస్తాడా మా నాయకుడు అని ఆహ్వానం పలకబోతున్నారు. ఇది మాకు తెలుస్తుంది. మరి పరిపూర్ణంగా ఎప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు? ఆఫ్టర్ సంక్రాంతి ఇది డిసైడ్.
రాష్ట్ర సంక్రాంతి
సో ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో కావలి నియోజకవర్గం నుంచి మాత్రం విష్ణువర్ధన్ రెడ్డి గారు బ్యాలెట్లో కనపడతారు.
కనపడుతుంది.
ఇంకా తర్వాత విషయం ఏదైనా సరే. ఇంకా thank you very much sir, మీ విలువైన సందేశాన్ని మన ఛానల్కి అందించినందుకు.
ఏదైనా.
మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మిమ్మల్నే నమ్ముకొని మీ అనుచర వర్గంగా భావిస్తున్నటువంటి కొన్ని వేల మందికి వాళ్ళ ఆశలన్నీ కూడా నెరవేరి మీ పేరు బ్యాలెట్లో ఉండటమే కాకుండా కావలి నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే సీట్ మీద కూడా మీరు కూర్చోవాలని, ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు మీకు అందించాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం సార్. ఆల్ the best అండి.
Thank you, thank you, thank you.